హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను బాగున్నాను. వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. లేట్ అవుతుంది మాట్లాడటం అనుకుంటున్నారా? అనుకోకండి, ఓకేనండి. వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి అందరికీ కూడా. వాకింగ్ వెళ్ళి వచ్చానండి. అమ్మా, ఇడ్లీ తిందాము అనుకున్నాను, కానీ ఇడ్లీ అక్కడ లేదు, బజ్జీలే ఉన్నాయి. ఎందుకండి ఇక్కడ ఎంతో చౌక తెలుసా అండి, 20 రూపాయలు. మనకి అక్కడ 35, 40, 50 కూడా అమ్మిన రోజులు కూడా ఉన్నాయి. అక్కడికి వెళ్దాము అని అనుకుంటే అక్కడ కూడా వర్షం అంటే నేను ఫోన్ చేశారండి నాకు. ఏమీ అనుకోద్దు దుర్గా, ఫోన్ ఎత్తలేదు అని. నా దగ్గర ఫోన్ లేదు, వేరే వాళ్ళ దగ్గర మర్చిపోయాను నేను అంతా కూడా. పొద్దుట వెళ్ళి వాకింగ్ వెళ్ళి తెచ్చుకున్నా, సాయంత్రం మర్చిపోయాను, మూవీ చూసి వచ్చేసి మర్చిపోయాను. ఇలా చూపించి జపాన్ గుళ్ళు అనేదానండి. పాపం అప్పుడు కూడా ఏం అనేవాడు కాదు. ఉప్పు కష్టమైందండి, ఏం చేయాలో చెప్పండి. వాటర్ పోసాను, చూడలేదండి, వేగం లొట్టు ఉప్పేసేసిందండి ఒకేసారి. వాళ్ళకి కూడా బద్దగాలు 8 7ంటికి కానీ లేకట్లేదండి వాళ్ళు, ఇంకేమనుకోవాలండి. వయసు అయిపోతుందండి, పట్లు తప్పుతున్నాయి. 80 ఏళ్ళు కదండి మరి మీరు అన్నట్టు. ఏం చెప్తాం చెప్పండి, మీ మాటే యాదవాక్కు.
ఇవాళ బజ్జీలు బాగాలేదండి. 4-5 రోజుల నుంచి కూడా ఇంటి దగ్గర చేసుకుంటున్నామండి. ఏంటంటే ఇక్కడ హోటల్ లేవండి, నిన్నటి నుంచి తీసారండి. పాపం నిన్న చచ్చే ఒంట్లో బాగాలేదంటండి. మొన్నంతా లెగలేదంట. నిన్న భోంచేసాడంటండి. ఇవాళ బజ్జీ బాగుందండి. పిండి పిండి ఇడ్లీ లేట్ అవుతుందని బజ్జీలు ఇచ్చేయమన్నాను. అలా సెంటర్లోకి వెళ్ళటం మానేసి ఇలా వెళ్ళాను. ఏం చెప్పను చెప్పండి. ఏ నిమిషానికి ఎవరు ఉంటామో ఎలా సత్తామో కూడా తెలియట్లేదండి. భయం వేస్తుంది. చస్తే ఏది చిటుక్కుమని ఇవన్నీ మనకు కూడా ఏమీ రావండి.
నాకు మన గుండెలో నొప్పి వచ్చేసానండి ఇక్కడికి. అంటే ఎవరో కొంచెం చూస్తారు, నాన్నోటు మన పుట్టినూరు పర్వాలేదండి. అక్కడ సిటీలో ఏమున్నదండి, చెప్తే ఇడిచేస్తారనుకోండి, కానీ భయం అనిపించిందండి. వేస్ట్. చూపించుకున్నాను, కొంచెం వీక్గా ఉన్నారు, కంగారు పడొద్దండి ఏది కూడా అన్నారు. ఏది ఆగదండి. కక్షలతో గుద్దుకుంటాడు, కక్షలతో ఏమో గొడవలు అవసరం అంటారా? మా పాప అందుకే అసలు నువ్వు వద్దు ఇక్కడే ఉండు అంటుంది, కానీ నేను అలా ఉండలేకపోతున్నానండి అంతే. సరేనండి, బాగాలేదండి ఇవాళ. నా మనసు చాలా బాధపడిందండి. మా చందులోనే ఆపోజిట్లోనండి త్రివేణి, నేను ఆవిడ ఫ్రెండ్ అండి. ఒక నెల క్రితం బాత్రూంలో పడిపోయారంట. పాపం పెళ్ళి కాలేదండి అబ్బాయికి, ఎంతో ఏడుస్తున్నాడండి పాపం. ఏం చేస్తాం, దేవుడు ఆ అబ్బాయిని చల్లగా చూడాలి, అబ్బాయికి మ్యారేజ్ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాబాని అలాంటి వాళ్ళకి తోడు ఇవ్వరు తండ్రి అని. తను కూడా పాపం బాబాని నమ్ముకుంటుందండి.
చాలా బాధ అనిపించిందండి. ఆ చందులు డోర్లు వేస్తున్నాయండి ఆ రూము. ఏదో ఊరికి వెళ్ళినట్టుగా ఉందా, అది కొంచెం వర్షం పడుతుందనేసి వేరే రెంట్కుంటాకి వెళ్ళారండి శివాలయం పక్కకి. అందుకు ఏదో ఊరు వెళ్ళినట్టే ఉందండి పాపం. ఆవిడ చచ్చిపోయినట్లేదు. ఆవిడ ఆత్మకు శాంతించాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందుకేనండి ఎవ్వరు కూడా గొడవలు పడకూడదు, మంచిగా ఉండాలి. బతికిన 4 రోజులు మంచి మాటతోటి చచ్చిపోవాలండి. ఆవిడ 2-3 సంవత్సరాల నుంచి ఎవరితోటి మాట్లాడట్లేదండి, అసలు పక్కోళ్ళతోటి కూడా మాట్లాడట్లేదండి. మరి ఏంటో తెలియదండి. కొంచెం మానసికంగా బెంగ ఏదో వచ్చి ఉంటుందండి, అంతే కదండి. లేకపోతే ఎంతో ఎప్పుడు అందరితోటి మాట్లాడేది, నాతోటి కూడా మాట్లాడేదండి. కానీ తను మాట్లాడిన దానికి నేను ఎందుకు అని నాకు భయం అండి. కొంచెం బాగాలేదు అంటే ఏమో ఎందుకు మాట్లాడుతున్నారు అంటే నాకు ప్రాణం మళ్ళీ నేను బాధపడవలసి వస్తుంది. అందుకని అలా చూస్తుంది, నేను అలా చూసిందాన్ని అంతే. ఇవి డ్రెస్సులు కదండి, ఈ డ్రెస్సుల వల్ల కొంచెం మొహాలు మార్చుకుంటారండి ఇక్కడ జనాలు. ఇక్కడ మార్చుకోరు, వాళ్ళు వేసుకోవచ్చు, మనం వేసుకుంటే మాత్రం మొహాలు మార్చుకుంటారు. మరి అదే వచ్చిందండి అందరికీ. అయినా ఒకళ్ళ గొడవ నాకు ఎందుకండి, నా శరీరం, నా ఇష్టం, నా డబ్బు, అంతే. నా వయసు 80 అండి. సరేనండి. అలా బతికిన 4 రోజులు హ్యాపీగా ఉండాలన్న మెంటాలిటీ నాదండి. రేపటి రోజు నాకు వద్దు, ఇవాళ రోజే నాకు కావాలండి, అంతే. అక్కడ ఇప్పుడు లేదండి, రెంట్ కట్టలేదు. ఉంటే వచ్చే నెలలో కడితే ఉంటాను, లేదంటే పట్టుకుని వచ్చేస్తాను. ఆడికి ఇచ్చే డబ్బులు 6,500, నాకు ఇంకొక 1,000 వేసుకుంటే వ్యాన్ ఖర్చుకుని ఇక్కడికి వచ్చేస్తానండి, అంతే. ఇక్కడ కూడా నాకు చాలా అసహ్యంగా ఉంటుందండి, ఇక్కడ చిరాగ్గా ఉంటుందండి. మనుషులు ఎవ్వరూ కూడా ఒక ప్రేమ ఆప్యాయతలు ఉండలేదండి. ఈ మధ్యన సత్య కలిసిన వలన పర్వాలేదు, కొంచెం అందరినీ వేసి మాకు భోజనాలు పెట్టి అలా అలా చేస్తున్నాడండి. పాపం ఆడు ఒంటరి బతికే కదండి, వాళ్ళకి ఇల్లు ఉన్నది అన్నీ ఉన్నాయి, కానీ ఇక్కడ ఒంటరి బతికే కదండి. నేను అంటున్నాడు, ఎవరు ఎప్పుడున్నామో ఒంటరి వాళ్ళమే కదమ్మా మనందరం అంటున్నాడు. మనందరం అంటే దేవుడు మన సాయం లేడా, బాబా సాయం లేడా? ఇప్పుడు నీకున్న ఎవరో ఒకరు ఇద్దరు వచ్చి చూసారా లేదా? అలాగే ఏదో రూపంలో మనకు మంచి మనసు అయితే తింటారు. తిట్టివాళ్ళు కొట్టేవాళ్ళు వచ్చి ఏదో తిట్టివాడు కొట్టేవాడు వెళ్ళటం మానేస్తారు, అంతే. అదండి, ఒకరు గొడవ వద్దు, అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి నిన్న బస్సుకి ఎవరో ఇద్దరు 500 500 వేసారండి. వెళ్దామని అనుకునేటప్పుడు అక్కడ కూడా వర్షాలు అంటున్నారు. అందుకు నాకు కొంచెం భయంగా ఉన్నది. అదే భయం ఏంటంటే ఎందుకు వర్షాలని, అంతే, అంతకన్నా ఏంటి కాదు. కానీ నేనైతే జడిసి ఆడదాన్ని అయితే కాదు, ఒకళ్ళు జోలికి వెళ్ళను, నన్ను ఏమన్నా అంటే ఊరుకోనండి. 2 గుణాలు ఉన్నాయి నా దగ్గర. ఓకేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. నాకు చాలా డల్లుగా నీరసంగా ఉన్నదండి. ఆ సందులో వాకింగ్ చేస్తే ఆవిడ లేనందుకు పాపం ఆ బిడ్డ ఎంతో ఏడుతున్నాడండి పాపం. ఈ రోజులు ఎవ్వరు ఏడవట్లేదు, రా పోయాడు వదిలేసాడు చచ్చింది పెళ్ళం అంటున్నారండి. ఆ పెళ్ళం చస్తే మొగుడు చేసుకుంటున్నాడు, మొగుడు చస్తే పెళ్ళం చేసుకుంటున్నాడు. నాకు మాత్రం మొగుడు దొరకడండి, తోడు కావాలంటే దొరకడు. అలాగా నేను ఏమన్నా సరదాగానే తీసుకోండి, అంతే తప్ప సీరియస్ అయితే ఏం తీసుకోవద్దు. నేను పెళ్ళి చేసుకుని పెడాకులు చేసుకుని నేను హ్యాపీగా ఇలాగే బతుకుతాను మగోడికి మళ్ళీ. కాకపోతే అలా సరదాగా అంటాను మిమ్మల్ని నవ్వించడానికి కవ్వించడానికి. చాలామంది దీనికి పెళ్ళా అని ఆశ్చర్యపోతారు, ఎక్కువ చూస్తారా అనేసి పెడతానండి, అంతే. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
ఇంకేంటి చెప్పాలండి? ఏమండోయ్ ఏమండోయ్ శ్రీవారు ఒక చిన్న మాట, ఏ ఊరు ఎడతారు ఏది గాని వేళ. ఏమండోయ్ ఏమండోయ్ శ్రీవారు ఒక చిన్న మాట, ఏ ఊరు ఎడతారు ఏది గాని వేళ. 1 గంట వరకు ఏం వంట ఏమి రెడీ చేయక్కర్లేదండి. ఎప్పుడో 11కి 12కి రైస్ పెట్టి కర్రీ పోసుకుని ఉంటుంది. ఇవాళ ఏంటంటే చికెన్ తెచ్చుకున్నానండి. 70 రూపాయలు పెట్టి పావు 70 అంటండి. సరేనండి. అప్పుడే 100 కాయించి ఎగిరిపోయిందండి. ఆ 70 ఏదండి, 20 ఇది, 70 80 90 5 వాడు ఇవ్వలేదండి, అంతే. ఇంకో 10 ఉన్నది. సరేనండి. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. హాల్లో కూర్చున్నాను. ఓకే, చూసారా మా జఫాన్ చూసారా, మా ఆయన చూసారా? సరేనండి. ఏముండోయ్ శ్రీవారు ఒక చిన్న మాట, ఏ ఊరు ఎడతారు గోతులోకి వెళ్ళారా? ఇద్దరు ఒకటి పైకి ఒకటి గోతులకి, ఇద్దరు పైకి వెళ్ళిపోయారండి. <laughs> నవ్వకూడదు. నవ్వటం అంటే మనం వీడియో చేసుకున్నప్పుడు సంతోషంగా చేయాలండి. ఆయన ఆత్మ కూడా శాంతించాలి. కాకపోతే నాకు కోపం అండి జఫా అంటే. నాకు 6 లక్షల వరకు బుక్లో రాసున్నది, సంతకం ఉన్నదండి. అలా అన్యాయం చేసి అవి ఇవ్వాలేమో అనేసి వాళ్ళని మెప్పించి అవతల తీసుకెళ్ళిపోయాడండి. ప్లాన్లు వేసారు అక్కడ పంపేద్దామని, కానీ కుదరలేదండి. రానివ్వను, పైనుంచి ఉరికేస్తాను ఒక ఆప్షను. నా ఇంటికి వస్తేనే నేను నా కొడుకు అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోతామని వార్నింగ్ ఇచ్చి, సిగ్గు అభిమానం ఉండాలండి ఆ తీసుకెళ్ళే వాళ్ళకి కూడా. బంగారంలో ఉండి ముద్దు పెట్టేదాన్ని ఏమో ఎడదీసేసి వాళ్ళకి ఎలాగ ఉంటుందండి. వాళ్ళకి ఆపరాల్లో ఎవడో ఒకటి నాశనం అయిపోతాడండి. ఆయన ఉసురు తప్పనిసరిగా జరుగుతుంది. పాపం బతికి కూడా చంపేసారండి అండి పాపం జఫానండి. సరేనండి, పోన్లేండి. ఆయన గొడవ ఎందుకు, ఇంక ఎలాగ వెళ్ళిపోయాడు కదండి. ఆయన గోతులో కూడా క్షేమంగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఇవాళ చికెన్ కూర వండేటప్పుడు వీడియో తీస్తానండి ఇవాళ. సరేనండి. పాపం వైజాగ్ కాబట్టి చాలా ఇది పడుతుంది. మీరు వీడియోలు మంచి మంచిగా పెట్టండి, అందరూ చూస్తారు, ఎందుకు మీరు అలాగా పెట్టడం లేదు అంటున్నది. ఇక్కడికి వచ్చాక నాకు అలా ఖాళీ అండి. పాపం మా ఆవిడ కూడా నాకు నిన్న 500 వేసారండి. చాలా చాలా సంతోషం. ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలండి ఆవిడ. అలాంటి వాళ్ళు 10 మంది మంచోళ్ళు ఉంటే చాలండి, అందరూ అక్కర్లేదు. అందరూ ఎక్కడికెక్కడ అందరూ ఇంటి మార్కులండి, రైట్లు ఉన్నోళ్ళు తక్కువండి. సరేనండి, హాయ్ హాయ్, బాయ్ బాయ్, నమస్తే. మా అమ్మగారు కూడా ఆయు ఆరోగ్యాలతో బాగుండాలి. నా మనసు ఎంతో సందులో ఆవిడ పోతేనే ఎంతో బాధగా ఉన్నదండి. అలాంటిది మా అమ్మగారు కూడా పెద్ద ఏజ్ అండి. అందుకు మా అమ్మగారు కూడా ఆయు ఆరోగ్యాలతో ఇంకా 10 కాలాలు చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా తమ్ముడు కూడా బాగా చూడాలి.
మా తమ్ముడు బాగా చూసినందుకే ఆవిడ ఆరోగ్యంగా ఇంకా ఉన్నారులేండి. చాలా చాలా సంతోషం. మేము ఏ గొడవలు పడ్డామండి అంతే తప్ప అంతకని గొడవలు అంటే కొట్టుకోలేదు, తిట్టుకోలేదండి. ఇగో ఇవి డ్రెస్సులు. నా చుట్టాలింటికి నేను వెళ్తే వాళ్ళు వెళ్ళనింటికి నన్ను వెళ్ళొద్దని ఊరండి. నాతో ప్రేమగా మాట్లాడిన వాళ్ళకి మా మామయ్య కొడుకులింటికి నేను వెళ్ళాలి కదండి. వాళ్ళకి ఇష్టం లేదని వాళ్ళు మానేస్తే నన్ను మానేయమనేవారు. అంతే అండి. అలా అలా తగాదాలు వచ్చినాయండి. ఇప్పుడు డ్రెస్సులు వంకొచ్చినాయండి యాక్టింగ్. ఆడ యాక్టింగ్ కోత ఖాతా కదలండి. మా అమ్మగారు కూడా చాలా యాక్టింగ్ అండి. సావిత్రి కూడా చాలదండి. అదే యాక్టింగ్ షూటింగ్ నేర్చుకుని నాకు యాక్టింగ్ అండి. <laughs> అంతేగాని నేను కపట యాక్టింగ్ ఏం చేయనండి, రియల్ యాక్టింగే నేను చేస్తాను. సరేనండి. ఏదైనా సరే ఇప్పుడు నాకు లవర్ ఉంటే లవర్ ఉన్నాడు అంటున్నాను, ఏమైనా ప్రేమితే ప్రేమించారని చెప్తాను, అంతే తప్ప ఏది దాచుకోనండి. సరే, అందుకే నేను అందరికీ చెడ్డవన నాకు ఏం కాదు, నాకు బాబా తోడు, ఈశ్వరుడు పార్వతి తోడు ఉన్నారు చాలండి. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. అమ్మ అన్నది ఓ కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట. అమ్మ అన్నది ఓ కమ్మని మాట. అమ్మ మనకి జన్మనిచ్చిన తల్లి అండి. ఆ తల్లి ఎప్పుడు కూడా ఎక్కడున్నా ఎవరికైనా సరే తల్లి తల్లే. తల్లి కొట్టినా తిట్టినా మనల్ని చూడకపోయినా తల్లి జన్మనిచ్చిన వల్లనే కదా మనం ఇంత అందంగా ఇంత యాక్టివ్గా ఉన్నామండి ఈ ఏజ్లో కూడా, 80 ఏళ్ళ సంవత్సరంలో కూడానండి. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి. మా అమ్మగారు ఆయువారోగ్యాలతో చల్లగా ఉండాలి, అందరూ బాగుండాలి. యూట్యూబ్లో నాకు లైకులు చేసిన వాళ్ళందరూ కూడా ఆయువారోగ్యాలతో బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సరేనండి, జపాన్ చూసారా? Bye bye, hi hi.